Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. ముందుగా అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఫ్రెండ్స్, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా అండి. ఈరోజు ఇక్కడ సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. అంటే ఇక్కడ బల్లికురవ గ్రామం అంటే మన ఒంగోలు జాతి పశుపోషకులు PVSR Bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారి వారి సొంత గ్రామంలో ఈ పోటీలు జరుగుతున్నాయండి. ఈ సీనియర్స్ విభాగం అండి, లోకల్ జతే కదా కాబట్టి ముందుగా ఈ జత యజమాని పేరు PVSR Bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. సుబ్రహ్మణ్యం అండి. చూశారు కదండి, PVSR Bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలండి. Thank you అండి.